హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు తయారయ్యి ఒక మంచి Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ నూనెతో అనమాట. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకుందాము. దీన్ని సన్నగా రవ్వలాగా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం రవ్వలాగా ఉండాలన్నమాట. దీన్ని ప్లేట్లోకి మార్చుకుందాము. తర్వాత ఒక కప్ వచ్చేసి ముద్దటుకులు అండి. ఇవి రెడ్ అటుకులు తీసుకున్నాను నేను, ఎర్ర బియ్యం అటుకులు అనమాట. మీరు వైట్ వైన్ తీసుకోవచ్చు, కానీ ముద్దటుకులు మాత్రం తీసుకోండి. దీన్ని ఇలా చక్కగా రవ్వలాగా చేసుకుందాం అనమాట. సన్నగా రవ్వలాగా ఉండాలి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. దాంట్లో అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, 1 టీ స్పూన్ వచ్చేసేసి తురిమిన అల్లం వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మనం ఫస్ట్ ఫ్రై చేసుకుందామండి. అల్లం వచ్చేసి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చివాసన అంతా పోయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసి దీంట్లో మినపప్పు వేసుకుందాము. మినపప్పు ముందే వేసుకోవటం వల్ల ఎక్కువ ఫ్రై అయిపోతుంది అనమాట. మనకి అంత ఫ్రై అవసరం లేదండి దీంట్లోకి. ఇప్పుడు ఇక్కడ వేసుకున్నా కానీ మనకి చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. ఆ ఎర్రగా రాకుండా మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి తెలుస్తుంది కదా, మినపప్పు చక్కగా కలర్ మారిందనమాట, లైట్ అలా సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి తరిగిన కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత 1.25 కప్పు నీళ్ళు అయితే తీసుకుందామండి. ఒక కప్పు మనం అటుకులు తీసుకున్నాము, పావు కప్పు వచ్చి పెసరపప్పు తీసుకున్నాము. కాబట్టి 1.25 కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుందనమాట. నీళ్ళు వేసుకున్న తర్వాత దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ వచ్చేసి పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. దీంట్లో వచ్చి ఇది మాత్రమే కారం అనమాట. ఇంకా మనకి పెప్పర్ పౌడర్ మాత్రం స్కిప్ చేసుకోవద్దు అసలు. నీళ్ళు తెగులుతూ ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న పెసరపప్పు రవ్వ ఉంది కదా, దాన్ని వేసుకుందామండి. ఫస్ట్ వేసుకుని ఉండలు ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. దీనిలో వచ్చి మనకి టేస్ట్ వచ్చి పెప్పర్ పౌడరు, ఆ తర్వాత వచ్చి ఇంగువండి. ఆ రెండు మాత్రం అస్సలు స్కిప్ చేసుకోబాకండి. ఇలా ఉండలు ఏమి లేకుండా కలుపుకున్న తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరి వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి నేను మిక్సీ పట్టి పెట్టానండి. మీకు కావాలని తురుముకుని కూడా వేసుకోవచ్చు అనమాట. దీన్ని వేసేసుకుందాము. పచ్చి కొబ్బరి వేసుకోవటం వల్ల చాలా కమ్మగా ఉంటుందన్నమాట. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలండి. ఇప్పుడు వచ్చి మనం అటుకుల రవ్వ వేసేసుకుందాము.
వేసేసి చక్కగా ఉండలేమి లేకుండా కలుపుకుంటా దగ్గర పడిపోవాలండి మనకి ఇది. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటా మనకి రవ్వ ఉడకాలి, తర్వాత పిండి కూడా మనకి దగ్గర పడిపోవాలన్నమాట. మనకి పెసరపప్పు అంతా కూడా చక్కగా ఉడికిపోయింది రవ్వ. ఇలా తిప్పుతా మనం దగ్గర పడేటట్టుగా చక్కగా గట్టి పడిపోవాలి పిండి మనకి. కలుపుకుంటూనే ఉండాలండి, వదిలిపెట్టద్దు. వదిలిపెట్టారంటే అడుగు పడుతుందనమాట. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా మనకి గట్టిగా ఉండాలన్నమాట. ఆరేటప్పుడు కల్లా ఇంకా గట్టి పడిపోతుంది. మూత పెట్టి ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకుందామండి. ఒక నిమిషం తర్వాత చూడండి, ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి, చాలా వేడిగానే ఉంది ఇంకాను, కానీ ఆరనివ్వకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని కలిపేసుకొని మనకి కావాల్సిన సైజు చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇది వేడిగా ఉండగానే చేసేసుకుందామండి. మరీ చిన్న చిన్నగా కాకుండా కొంచెం ఇలా మనకి పెద్ద సైజులోనే బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం మినీ ఇడ్లీ ప్లేట్ తీసుకున్నానండి. ఇక్కడైతే నేను మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్ వాడుకోవచ్చు. దీనికి కొంచెం నెయ్యి వేసేసుకుని మనం ఈ బాల్స్ అనేది మనం పెట్టేసుకుందాము. పెట్టి ఇడ్లీ కుక్కర్లో మనం నీళ్లు పోసేసుకుని ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అలానేనండి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఒక మంచి healthy Breakfast కానీ, ఈవినింగ్ స్నాక్లో కానీ, డిన్నర్లో కానీ చాలా మంచి రెసిపీ అండి. 10 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, చక్కగా మనకి ఉడికిపోయినాయి అనమాట. తీసి సర్వ్ చేసుకోవటమేనండి. దీంట్లోకి ఇంకా వేరే చట్నీ కూడా ఏం అవసరం లేదు. ఇలా తినేసినా కానీ చాలా బాగుంటాయి అనమాట. వేడివేడిగా సాయంత్రం టైంలో ఒకటి కానీ రెండు కానీ తినేసి ఒక టీ తాగినా కానీ సరిపోతుంది. లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఒక మంచి healthy Recipe అండ్ డిన్నర్లో కూడాను చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. చాలా టేస్టీ రెసిపీ అనమాట. మీరు కావాలంటే టొమాటో చట్నీతో చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.